నమస్కారం వెల్కమ్ టు జీకే న్యూస్ నైన్ రెడ్డి ఎన్ఎల్బి స్టూడెంట్ రీసెంట్గా నైన్టీన్త్ నవంబర్ రోజు సోషల్ మీడియాలో ఒక వీడియో సర్క్యులేట్ అయిందండి అందులో అఘోరి నాగసాధు అని ఒక అఘోరి ఏం చేసిందంటే ఒక హెన్నును హోమగుండంలో హోమగుండంలో మొత్తం ఒక డేవుని ఆఫరింగ్ ఆఫరింగ్ టు ద గాడ్ ఆ పేరుతోని ఒక హోమగుండంలో ఏం చేసిందంటే ఒక హెన్నును ఒక కోడింగ్ తీసుకొచ్చి బలిచ్చింది కోడిని బలివ్వడంతో ఒక ఫైర్ ఉంటుంది హోమగుండంలో ఆ ఫైర్ని ఆ హెడ్కి ఎక్స్టింగూజ్ చేసి ఒక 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 కత్తితో ఒక పొడవైన కత్తి స్వాడ్తో ఆ జంతువు హెన్నుని బలివ్వడం జరిగింది ఆ హెన్నును బలివ్వడంతో అది తెలంగాణ ఎనిమల్స్ అండ్ బర్డ్స్ యాక్ట్ ప్రొహిబిషన్ నైన్టీన్ ఫిఫ్టీ ప్రకారం నేరము జంతు బలి అనే నిషేధము ఇక్కడ సో మనకందులో సెక్షన్ త్రీ అని ఒకటి ఉంటుంది సెక్షన్ త్రీ ఆఫ్ తెలంగాణ ఎనిమల్స్ అండ్ బర్డ్స్ యాక్టర్ ప్రొహిబిషన్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ప్రకారం జంతు బలిని రిలీజియస్ పర్పస్ కానీ వేరే ఎనీ అని ప్రొసెషన్ కానీ ఎనీ ఎనీ అదర్ యాక్టివిటీ ఎనీ అదర్ యాక్టివిటీ ఇన్ ద నేమ్ ఆఫ్ గాడ్ యార్ ఎనీథింగ్ సో ఆ పర్పస్లో జంతు జంతు బలి ఇవ్వడం అనేది నేరము ఇక్కడ సోషల్ మీడియాలో సెటిల్ అయిన వీడియో ప్రకారం అఘోరి నాగసాధు ఆ హోమగుండంలో కొన్ని కొన్ని మంత్రాస్ ఆఫరింగ్స్ రిసైడ్స్ చేస్తూ సో ఒక జంతు హిన్నును బలిచ్చింది అందులో క్లియర్గా విజిబుల్ అయింది అందులో మే వీ హ్యావ్ ఎనేబుల్డ్ ఇట్ క్లియర్లీ సో ఇంకొకటి బిఎన్ఎస్ త్రీ ట్వంటీ ఫైవ్ సెక్షన్ ప్రకారం ఏ జంతువు ఏ జంతువుకైనా క్రుయాలిటీ కానీ మేమింగ్ కానీ కిల్లింగ్ కానీ చేయడం దానికి హార్మ్ ఇంపోజ్ చేయడం ఇన్ఫెక్ట్ చేయడం కానీ అలా జరుగుతుంది అనుకో అది మాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు పనిష్మెంట్ ఉండదు దాని అందులో ఈ తెలంగాణ శాపరేషన్ ప్రొబిషన్ యాక్ట్ ప్రకారం మూడు నెలల సాధారణ జైలు శిక్ష ఉంది సో జంతు బలి అనేది ఇలా నేరము ఇంకొక ముఖ్యమైన చట్టం ఏంటంటే ప్రివెన్షన్ ఆఫ్ క్రుయల్ టు అనిమల్స్ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ దీని ప్రకారం సెక్షన్ లెవెన్ క్లాస్ వన్ సబ్ క్లాస్ ఏ ప్రకారం ఇది దీని యొక్క నేరంగా పరిగణిస్తున్నారు సో ఇలా జంతుబలి ఈ పాయింట్ మీద మేము మా మిత్రుడు సౌమిత్ ఇంకా అదర్ ఫ్రెండ్స్ సహకారంతో మేము మమ్నూరు పోలీస్ స్టేషన్ వరంగల్లో కిలా వరంగల్ మండలంలో ముమ్నూరు పోలీస్ స్టేషన్ అని ఉంటుంది ఆ మున్నూరు పోలీస్ స్టేషన్లో మేము అక్కడ ఎస్హెచ్ఓ రమేష్ గారు కానీ మిగతా అదర్ స్టాఫ్ కానీ వాళ్ళ సహకారంతో మేనకా గాంధీ మేడం బ్యాకింగ్తో మేము కేసు నమోదు చేయడం జరిగింది ఈ ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పే సెక్షన్స్ ప్రకారం జంతుబలి సో మేము ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే అగోరి నాగసాధు అక్కడ హోమగుండం దగ్గర జంతు ఒక ఒక పొడువైన కత్తితోని జంతువును బలిస్తుంది హెన్నును బలిస్తుంది చంపిస్తుంది సో అది ఆ పాయింట్ మీద ఆ బేస్ మీద మేము అక్కడ కేసు నమోదు చేయించడం జరిగింది ఒక మా మిత్రుల సహకారంతో వరంగల్లో రెండు రోజులు మేము అక్కడ వర్కౌట్ గ్రౌండ్ వర్క్ చేయడంతో ఇది సాధ్యమైంది మేము అక్కడ ఎవిడెన్స్ సబ్మిట్ చేస్తాము సో దీ సో మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో ఎవరు ఏ పేరుతోని ఏ మతం పేరు కానీ ఏ కులం పేరుతో ఏ పేరుతో కూడా బలిని చేయొద్దు సో వారు ఇది మూగ జీవాలను ప్రాణాలను హరించు కోరుకుంటున్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి